ఒక పదేళ్ల క్రితం మమ్మల్ని అందరినీ వారిని వారి యొక్క అనుగ్రహంతో బ్రహ్మస్వ భవనం అనేటువంటి ట్రస్టును ఏర్పాటు చేసేలా ప్రేరేపించి గత తొమ్మిది సంవత్సరాల క్రితం ఇక్కడ భూదాన సంకల్పంతో అనేక మంది వదాన్యుల సహకారంతో ఈ నాలుగు వందల యాభై గజాల స్థలాన్ని తీసుకుని అనుక్షణం కూడా జగద్గురువుల యొక్క అనుగ్రహం, శృంగేరి జగద్గురువుల అనుగ్రహాన్ని పొందుతూ ఎప్పటికప్పుడు ప్రతి విశేషంలో కూడా వారి యొక్క ఆశీర్నుగ్రహాన్ని, ఉభయ జగద్గురువుల ఆశీర్గ్రహాన్ని పొందుతూ ఇక్కడ గంగా పుష్కరాలు జరిగిన సందర్భంగా దాదాపు లక్ష మందికి ఇక్కడ అన్న సమారాధన ఈ ప్రాంగణంలో చేయాలి భవన నిర్మాణానికన్నా ముందు అనుకొని తాత్కాలిక ఈ ప్రాంగణాన్ని వేసి ఇప్పటికీ మన లక్ష్యాన్ని పూర్తి అవడమే కాకుండా ఒక నాలుగు మహారుద్ర యాగాలు, రెండు శతచండీ యాగాలు, నూట యాభై మంది ఆహితాగ్నులకు ఇక్కడ స్వయం పాకంతో వసతి భోజనం వారు స్వయం పాకంతో చేసుకునేటువంటి అవకాశం. అందున భగ శ్రీమద్ భాగవత ప్రవచనాలు, ఆ రామాయణ ప్రవచనాలు, కాశీఖండ ప్రవచనాలు, అనేక మంది మహాపండితుల ప్ర ప్ర ప్రవచనాలు జరగమే కాకుండా ఒక శ్రౌత యాగాలను కూడా ఇక్కడ అనేక మంది విద్వతాహితాగ్నులు ఇక్కడికి విచ్చేసి నిర్వహించుకోవడం భాగ్యం. భవిష్యత్తులో కూడా ఐదంతస్తుల భవనంలో ఇక్కడ సభామంటపాన్ని, మొదటి అంతస్తులో కేవలం భోజనం, మడితో భోజనాన్ని ప్రతి ఒక్కరికి అందించాలని, రెండవ అంతస్తులో ఒక వంద మందికి వేర్వేరుగా పురుషులు స్త్రీలకు ఆస్తిక మహాజనులకు విడివిడిగా వసతి ఏర్పాటు చేయాలని, ఆ పైన ఆహితాగ్నులు, యతీశ్వరులు ఇంకా విడివిడి హాల్స్లో వారు స్వయం పాకంతో వారి యొక్క అనుష్ఠానం చేసుకుంటూ స్వయం పాకంతో భిక్ష అందించగలిగిన భాగ్యం కలిగించాలని ఇక్కడికి ఇచ్చేవారికి, ఆ పైన విశేషంగా ఎవరైనా ప్రత్యేకంగా ఇచ్చేవారి యొక్క ఇక్కడ దీక్షగా వచ్చే వారి కోసం కొన్ని గదులను ఏర్పాటు చేసి ఆ పైన అనుష్ఠానకు యోగ్యమైనటువంటి ప్రదేశాన్ని ఏర్పాటు చేయాలని గురువుగారి సంకల్పంతో ఈ ఇవాళ తమరి అనుగ్రహంతో తమ యొక్క అమృతమైనటువంటి కర కమలములచే ఇవాళ ఈ శిలాన్యాసం జరగడం పూర్వజన్మ సుకృతం గురువుగారు. మా గురువుగారి యొక్క ఆశీర్నుగ్రహంతో వారు ఉదయం ఆతుర సన్యాసం తీసుకొని బ్రహ్మానంద తీర్థులుగా విరాజిల్లుతూ వారి చివరి మాట, నేను శృంగేరి జగద్గురువుల యొక్క అనుగ్రహంతోనే నేను ఇవాళ ఈ తురియాశ్రమం స్వీకారం చేసుకున్నాను, ఇది నా గురువుల యొక్క అనుగ్రహమే అంటూ నారాయణ నారాయణ అంటూ పరమపదం పొందారు. ఆనాటి నుంచి కూడా మేము తమ అమ్మగారిని పూర్వాశ్రమంలో లలితా సోమదేవమ్మ గారిని తమ వద్దకు విచ్చేసి అనుగ్రహం తీసుకుని ఎప్పుడు కాశీకి వచ్చినా ఈ బ్రహ్మస్థ భవనానికి వేంచేసి శిలాన్యాసం మీ ద్వారానే జరగాలని మేము ఇంత ఎదురు చూస్తుంటే ఆ భాగ్యం ఇవాళ భీష్మ ఏకాదశి రోజున కలిగింది. మా జన్మలు ధన్యమయ్యాయి. ఎక్కడో ఉన్నటువంటి బ్రహ్మానంద తీర్థ స్వామివారు కూడా అనుగ్రహించారు. మీ అనుగ్రహం ఎల్ల వేళలో ఉండి మేము ధర్మనిష్టగా కాశీకి వచ్చేవారికి ఉచితంగా ఈ భవనమంతా ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోకుండా మొత్తం ఉచితమైనటువంటి సేవ ఈ ఐదంతస్తుల భవనంలో జరగాలని మేము తెలిసో తెలియకో ఏ విధమైన దోషాలు, తప్పులు, అధర్మము జరగకుండా ధర్మ మార్గంలోనే మేమందరము కూడా ధర్మనిష్టగా ఈ కార్యక్రమాలు చాలా జరిగేటట్టుగా తమరు మమ్మల్ని అనుగ్రహించాలని కోరుకుంటూ ఇవాళ మేము పట్టరాని భావోద్వేగం ఆనందంతో మీరు ఇచ్చేసి శిలాన్యాసం చేయడం వల్ల అవుతున్నాం. గురువుగారు మాకు హితవరులుగా బ్రహ్మశ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ గారు, పురాణం మహేశ్వర శర్మ గారు మాకు హితవరులుగా ఉన్నారు. మా ట్రస్టు సభ్యులుగా పూర్వాశ్రమంలో మాడుగుల మాణిక్య సోమయాజి గారి యొక్క కుమారులైనటువంటి పురుషోత్తమ శర్మ గారు, కాసుల రాధాకృష్ణ శర్మ గారు, పూర్వాశ్రమంలో మాడుగుల మాణిక్య సోమయాజి గారి యొక్క అల్లుడైనటువంటి మాకు ట్రస్టీ శ్రీ కాసుల చంద్రశేఖర శర్మ గారు, మరుమాముల నటరాజ శర్మ గారు, ఇక అష్టకాల అనంతకృష్ణ గారు, రాయప్రోలు మల్లికార్జున శర్మ గారు, బార్నంది రామశర్మ గారు, మల్లావజ్జుల చంద్రమౌళి శర్మ గారు, అలా లక్ష్మీ నరసమ్మ గారు గురువుగారి యొక్క పూర్వాశ్రమ పుత్రిక, వీళ్ళందరూ సభ్యులుగా ఉండి ఇవాళ ఈ ఈ కార్యక్రమాన్ని మేమంతా దిష్టగా చేస్తున్నాం. మీరు అనుగ్రహించి మా యొక్క సత్కార్యాన్ని, కార్యాచరణను ముందుకు తీసుకువెళ్ళేలా భాగ్యవంతుల్ని చేయాలని కోరుతూ ఎల్లవేళలా మిమ్మల్ని అనుక్షణం మాకు ఒక్కసారి వారంలో ఒక్కసారి వెళ్ళినా మళ్ళీ మళ్ళీ శృంగేరి రావాలి, మళ్ళీ గురువుల దర్శనం చేసుకోవాలి, మళ్ళీ గురువుల అనుగ్రహం పొందాలనే మా మనసంతా ఉంటుంది. ఎల్లవేళలా మీ అనుగ్రహం మాకు కురిపించేలా ఆశీర్వదించాలని హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ మమ్మల్ని అనుగ్రహించవలసిందిగా సవినయంగా సప్రమేయంగా సాష్టాంగ ప్రణామాలు అర్పిస్తూ తమని ప్రార్థిస్తున్నాను గురుగారు.
తెలియజేస్తూ ఉన్నాం. ఈ భవనం ఇక్కడ ఈ ప్రదేశంలో జరుగుతూ ఉన్నటువంటి ఈ కార్యంలో అందరూ కూడా ఆస్తిక మహాజనులు అందరూ కూడా తప్పకుండా దీంట్లో పాల్గొనాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ క్షేత్రంలో జరుగుతున్నటువంటి ఉత్తమమైన కార్యంలో అందరూ కూడా తప్పకుండా యథాశక్తిగా అందరూ కూడా దీంట్లో పాల్గొని సహకరించాలి అనేటటువంటి విషయాన్ని కూడా ఆస్తిక మహాజనులకి ఈ సందర్భంలో మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇదొక వ్యవస్థని గనక చేస్తే ఇది చక్కగా ఎప్పటికీ కూడా ఈ క్షేత్రానికి వచ్చి వెళ్ళేటటువంటి భక్తులందరికీ కూడా ఒక శాశ్వతమైనటువంటి వ్యవస్థగా ఏర్పడుతుంది. కాబట్టి ఆ విధమైనటువంటి దృక్పథంతో ఈ కార్యాన్ని చేస్తూ ఉన్నారు కాబట్టి దీనికి సహాయం చేయడం అనేది చాలా ఆవశ్యకం. కాబట్టి అందరి యొక్క ఆ సహాయంతో, మీ యొక్క పరిశ్రమతో, ఆ భగవత్ కృపతో ఈ కార్యం తప్పకుండా నెరవేరుతుంది అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ, ఇవాల్టి రోజున ఇక్కడ చేయవలసినటువంటి శిలాస్థాపన ఏదైతే ఉందో ఆ శిలలకి ఇవాళ రోజున పూజ చేయడం జరిగింది. ఇక తొందరగానే అతి శీఘ్రంగానే ఇక్కడ నిర్మాణ కార్యం ప్రారంభం కానున్నది. తర్వాత అది శీఘ్రంగా సమాప్తి అవనున్నది. ఇక మళ్ళీ మేము ఇంకోసారి వచ్చేటప్పటికి, మళ్ళీ కాశీ క్షేత్రానికి వచ్చేటప్పటికి ఇక్కడ ఆ భవనాన్ని చూస్తాము అనేటటువంటి ఆ ఆలోచన మా మనస్సులో ఉన్నది. చూ ఇక్కడికి వచ్చేటప్పటికి ఆ భవనాన్ని చూసేటటువంటి సందర్భం వస్తుంది అని మనస్సులో భావిస్తూ విశేషంగా ఈ సందర్భంలో అందరికీ కూడా నారాయణ స్మరణపూర్వకంగా ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. ఈ బ్రహ్మస్వ భవనం ట్రస్ట్ ఏదైతే ఉందో దీంట్లో విశేషంగా ట్రస్టీలుగా ఉంటూ దీని యొక్క అభివృద్ధికి శ్రమిస్తూ ఉన్నటువంటి వెంకటరమణ శర్మ గారు, అలాగే అందరూ కూడా విశేషంగా ఆయన పురుషోత్తమ శర్మ గారు, ఇలా వారి యొక్క పరివారం సోమయాజి గారి, మాణిక్య సోమయాజి గారి పరివారం అందరికీ, అదేవిధంగా అందరికీ కూడా ఆస్తిక మహాజనులందరికీ కూడా ఇవాళ రోజున ఇక్కడికి వచ్చినటువంటి విద్వాంసులు, ఆస్తిక మహాజనులు అందరికీ కూడా ఈ సందర్భంలో మా యొక్క నారాయణ స్మరణ పూర్వకమైన ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. మా యొక్క ఆశీర్వాదం సదాకాలం మీకుంటుంది. ఆ ఆశీర్వాదం అనేది ఎప్పుడు కూడా ఉండనే ఉన్నది. అయితే ఈ ఒక సందర్భంలో ఈ భవనం యొక్క నిర్మాణ కార్యానికి మా మనసులో వచ్చినటువంటి సంకల్పం, దీనికోసం ఒక ఐదు లక్షల రూపాయల్ని ప్రసాదంగా, శారదా ప్రసాదంగా మీకు ఇవ్వాలి అని మా మనస్సులో సంకల్పం కలిగినది. ఈ ఒక ప్రసాదాన్ని, శారదా ప్రసాదాన్ని మీరు స్వీకరించి ఇది మీకు అక్షయ నిధిగా, అక్షయ నిధిగా ఉండి విశేషంగా మీరు అనుకున్నటువంటి అన్ని కార్యాలకు కూడా చక్కటి అభివృద్ధిని కలిగిస్తుంది, అక్షయ నిధిగా ఉంటుంది అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో తెలియజేస్తూ ఉన్నాం. తర్వాత మేము ఇక్కడి నుంచి మఠానికి వెళ్ళిన తర్వాత, అక్కడ మహమూర్ గంజ్లో మఠానికి వెళ్ళిన తర్వాత అక్కడికి మీరు వచ్చి దాన్ని స్వీకరించండి అనేటటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ మరొక మారు అందరికీ కూడా నారాయణ స్మరణ పూర్వకమైన ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఈ భాషణాన్ని ఇక్కడికి ముగిస్తూ ఉన్నాం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
శ్రీ కాశీ విశ్వనాథాయ నమఃశివాయ. శ్రీ కాశీ కేదారనాథాయ నమఃశివాయ. కాశీక్షేత్రంలో కేదారఖండం ఒక ప్రత్యేకమైనది. దాని వైశిష్ట్యం కాశీఖండంలోనూ ఇతర పురాణాలు కూడా చెప్పబడుతున్నది. అలాంటి కేదారఖండంలో సోనార్పుర ప్రాంతంలో బ్రహ్మస్వ భవనం అనే దాన్ని ఏర్పాటు చేశారు. అది మహాత్ములు మహనీయులు అయిన శ్రీ బ్రహ్మానంద తీర్థస్వామి వారి యొక్క సంకల్పంతో ఏర్పాటైనది. వారి పూర్వాశ్రమంలో వేద విద్యానిధి జ్యోతిరాప్తోర్యామియాజి అటువంటి మహనీయుల యొక్క సంకల్పంతో అనేక మంది నైష్ఠికులు వారిపై భక్తితో సనాతన ధర్మంపై అనురక్తితో ఏర్పాటు చేస్తున్నటువంటి భవనం అది. ఇప్పటికి నిర్మాణమే జరుగుతున్నది, కానీ దాన్ని విస్తృతపరుస్తూ ఐదు అంతస్తుల భవనంగా ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా కాశీలో సదాచారంతో అక్కడ ఉంటూ మడితో భోజనం చేసే సంకల్పం ఎవరికుందో వారికి ఆ సదాచారానికి లోటు లేకుండా మడి మొదలైన శుచి శుభ్రత మొదలైన వాటికి ఎటువంటి అవాంతరము రాకుండా సాధనకు అనుకూలంగా ఉండేటట్లుగా అటువంటి వారి కోసం ఏర్పాటు చేసిన భవనం ఈ బ్రహ్మస్వ భవనం. అంతేకాదు, ఇక్కడ సత్సంగాలు అనేక రకాలైనటువంటి ప్రవచన కార్యక్రమాలు జరపడానికి కూడా మంచి మండప నిర్మాణం కూడా చేశారు. ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి ఎంతో భారీ ఖర్చుతో ఉన్నటువంటి ఈ ప్రణాళికను చేపట్టి చేస్తున్న వారందరూ కూడా అభినందనీయులు. అయితే సదాచారంపై గౌరవం, కాశీక్షేత్రంపై విశ్వాసం, శ్రద్ధ ఉన్నటువంటి వారు, సనాతన ధర్మంపై అనురక్తి ఉన్నవారు కూడా ఈ నిర్మాణంలో వారి వంతు సహకారం అందించాలని ఆ నిర్మాణం చేస్తున్నటువంటి ట్రస్ట్ వారు కోరుకుంటున్నారు, బ్రహ్మస్వభవనం ట్రస్ట్ వారు.
నిరపేక్షంగా, నిస్వార్థంగా, కేవలం భక్తితో గురువాజ్ఞతో చేస్తున్న ఈ కార్యక్రమంలో ఎవరి వంతుగా వారు వారు చేయగలిగింది వారు చేసి ఈ భవన్ నిర్మాణానికి దోహదపడితే వారు ధన్యులవుతారు. ఎందుకంటే కాశీలో ఒక వాసం ఏర్పాటు చేయడం అన్నా, కాశీలో అన్నదాన సదుపాయం ఏర్పాటు చేయడం అన్నా అది ఎన్నో యజ్ఞములతో సమానం. అది చేసిన వారికి ధన్యతనిస్తుంది. అందరూ కాశీవాసం చేయలేకపోవచ్చు, కానీ కాశీవాసం చేయాలనుకున్న వారికి, కాశీ యాత్ర చేసేవారికి, ఏర్పాటు చేసిన వారు కూడా జన్మని చరితార్థం చేసుకున్నవారు అవుతారని శాస్త్రంలో చెప్తున్నాయంటే, అలాంటిది బ్రహ్మస్వభవనం వారు అందరికీ మంచి అవకాశం ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని సనాతన ధర్మ అనుయాయులు వీలైనంతగా దీన్ని సహకరించి ఈ భవ్యమైన భవనాన్ని అతి త్వరలో మనం సాక్షాత్కరింపజేసుకున్నట్లుగా చేయాలి. దీని ద్వారా జరగబోయే సత్కార్యములన్నీ నిరాటంకంగా విశ్వనాథుడి దయ వల్ల, అన్నపూర్ణమ కటాక్షం వల్ల నిర్వహింపబడాలని కోరుకుంటూ, నిర్వహిస్తున్న వాళ్ళకి, నిర్మాణం చేస్తున్న వాళ్ళకి అభినందనలు అందిస్తూ స్వస్తి. శ్రీ విశ్వనాథాయ నమఃశివాయ.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. కాశీ ప్రాంత విహారిణీ విజయతే గంగా మనోహారిణి. గంగాస్తుతి చేస్తూ ఆచార్య భగవత్ శంకరులు ఈ మాట అన్నారు. కాశీప్రాంత విహారిణి అయిన గంగాదేవి విజయించుగాక, జయించుగాక అన్నారు. అటువంటి కాశీక్షేత్రములో, కాశీ అంటేనే భువికి దిగిన కైలాసము కాశీ, అటువంటి కాశీక్షేత్రములో బ్రహ్మస్వ భవనం, ఈ పేరే చాలా గొప్పగా ఉన్నది. బ్రహ్మస్వం ఏమిటయ్యా? బ్రాహ్మణుని సొమ్ము ఏమిటి అంటే తపస్సు, బ్రహ్మ విద్య. దానికి ఒక భవనము. మాడుగుల మాణిక్య సోమయాజి గారు నాకు బంధువు, చాలా దగ్గరివారు, ఆదరపాత్రులు, మహానుభావుడు. ఆయన ఆ విద్వదాహితాగ్ని, నిరంతరము యజ్ఞ హవిర్భాగమును భగవంతుడికి సమర్పించే మహనీయుడు ఆయన, వేదము పారంగతుడు ఆయన. అటువంటి మహానుభావుడు ఆయన బ్రహ్మానంద తీర్థగా తన ఆ ఉత్తర జీవితాన్ని ఆయన ఆశ్రమ స్వీకారం చేశారు. అటువంటి మహానుభావుడు సంకల్పముతో నెలకొల్పారు ఈ బ్రహ్మస్వ భవనం అని. కాశీలో ఒక ముఖ్యమైన చోటు ఈ కొంత ప్రదేశాన్ని తీసుకుని దీన్ని బ్రహ్మస్వ భవనం. దీని ప్రయోజనం ఏమిటయ్యా? ఎవరైనా మహాత్ములు, తపస్సంపన్నులు, బ్రహ్మ విద్యా సంపన్నులు, ఆహితాగ్నులు, నిత్యాగ్నిహోత్రులు, అనుష్ఠానపరులైనటువంటి వారి ఆచారమునకు భంగము లేకుండా, అంటే వారి యొక్క భోజన భాజనములు ఎక్కడ పడితే అక్కడ తినరు అనుష్ఠానపరాయణులు, అటువంటి వాళ్ళందరికీ సౌకర్యముగా ఉండేటట్లుగా ఇక్కడ ఒక అద్భుతమైన భవనాన్ని నిర్మాణము చేస్తున్నారు ఎవరి యొక్క అనుగ్రహముతో ఇదంతా చేస్తున్నారు? ప్రధానముగా శృంగేరి జగద్గురువులు భారతీ తీర్థ శ్రీచరణులు, అలాగే విధుశేఖర భారతీ శ్రీచరణుల యొక్క ఆశీరనుగ్రహముతో, వారి యొక్క పాద ప్రక్షేపణముతో ఇక్కడ ఈ నిర్మాణము శ్రీకారము చుట్టుకున్నది. ఇంత గొప్ప విశేషము అంటే ఒక దేశకాలు సంకీర్త్య అన్నాడు. దేశం ఎంత గొప్పది, అది కాశీక్షేత్రం. దాని ప్రయోజనం ఏమిటి? మహాత్ములు, తపస్సులు, ఆహితాగ్నులు అయినటువంటి మహాత్ములందరూ అక్కడ బస చేసి అనుష్ఠానము చేసుకుని ఆహారము తీసుకోవడానికి యోగ్యమైన క్షేత్రం. ఎంత గొప్ప ప్రయోజనం అండి. దీనిలో ఒక తృణమిచ్చిన వానికి కూడా మేరువు ఫలం ఉన్నది కదా. అందువల్ల దాతలు, మహాత్ములు అందరూ కూడా ఈ ఉత్తమోత్తమ కార్యానికి సహకరించి తలకొక చేయి శక్తివంచన లేకుండా అందరూ సహకరించవలసినదే దీనికి. ఎందుకంటే పుణ్య సంపాదనం అనేది అనేక విధములుగా ఉంటుంది. అందున కాశీక్షేత్రములో బ్రహ్మస్వ భవనం అంటే అందులో పాల్గొన్న, అందులో వేలు కొన్న ప్రతి వ్యక్తికి కూడా మహాఫలము, మహాపుణ్యము అనుగ్రహముగా లభిస్తుంది. అందువల్ల పరమధర్మము మూర్ధన్యముగా ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి అందరూ సహకరించి ధన్యులగుదురుగాక. ఈ భవనము దిగ్విజయముగా పూర్తి అయ్యి లోకానికి అనుష్ఠాతలకు అనుకూలముగా ప్రవర్తిల్లుగాక. జయోస్తు.